ఆర్థికపరమైన విషయాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి యజమాని, గృహస్థులు ఎవరైతే ఇంటికి పెద్ద ఉంటారో వాళ్ళు ప్రతిరోజు సూర్యోదయం కన్నా ముందే స్నానం చేసుకుని, కాసింత పంచదార పేపర్లో కట్టుకొని, ఎడమ చేతి భాగం జేబులో పెట్టుకొని, రెండు అగరబత్తులు ఒక అగ్గిపెట్టె తీసుకొని రావి చెట్టు ఎక్కడుంటే అక్కడ వెళ్ళండి. వెళ్ళి అక్కడ వెళ్ళి అగరబత్తులు వెలిగించుకొని, ఆ పంచదారను చేత్తో గుచ్చుకొని, అగరబత్తులు చేత్తో గుచ్చుకొని, నమస్కార ముద్రతో ఆ చెట్టుకు పదహారు ప్రదక్షిణలు చేసి, పదహారు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మీ చేత్తో ఉన్న పంచదారను ఆ చెట్టు మీద ఐదు సార్లు చల్లి, అగరబత్తులను ఐదు సార్లు ఆఘ్రాణం చేసి, ఆ చెట్టు మొదట్లో అగరబత్తులు పెట్టి మంచిగా ఆ వృక్షరాజ్యమునకు మీ ఇష్ట సంకల్పమును చెప్పండి. హే శ్రీమన్నారాయణ, మాకున్న రుణబాధలు తొలగిపోయి, మాకున్న అప్పులన్నీ పోయి, మేము ఆర్థికంగా అభివృద్ధి చెంది పది మందికి పెట్టే స్థితిలో మేము ఉండాలని ఉండేటట్టు అనుగ్రహించు తండ్రి అని మంచిగా సంకల్పం చెప్పి ఆ చెట్టు మొదట్లోని మట్టిని కొంత తీసుకొని తిలకంగా ధరించండి, బొట్టు పెట్టుకోండి. మరి కాస్త మట్టిని తీసుకొచ్చి ఇంట్లో పూజా మందిరంలో, కిచెన్లో, మీ బెడ్రూమ్లో కొంత మట్టిని చల్లండి. మీ ధనాగారము డబ్బు పెట్టుకునే ప్రదేశంలో కొంచెం వేయండి. ఇలా రోజు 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 ఈ కార్తీక మాసం వెళ్ళేలోగా ఒక నలభై ఒక్క రోజు అంటే మండల కాలం మీరు చేయండి. తప్పకుండా మీకు రుణ సంబంధిత వ్యవహారాల్లో ఊరట కలుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. అన్ని విధాలుగా మీరు ధన సంబంధిత వ్యవహారాల్లో అభివృద్ధి చెందుతారు.